కావలి పట్టణంలోని ట్రంక్ రోడ్లో స్థానిక రైతు బజార్ వద్ద స్వర్గీయ వంగవీటి రంగా విగ్రహావిష్కరణ జరిగింది. మంత్రులు పొంగూరు నారాయణ, మరో మంత్రి నిమ్మల రామానాయుడు, వంగవీటి మోహనరంగా తనయుడు రాధాకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరుగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ వంగవీటి మోహనరంగా గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనన్నారు. ఆయన రాజకీయ ప్రస్థానంలో ప్రజల పక్షాన నిలిచారని, ప్రజా సమస్యలపై పోరాడారన్నారు. మరో మంత్రి రామానాయుడు మాట్లాడుతూ వంగవీటి మోహనరంగా భౌతికంగా లేకపోయినా ముప్పై ఆరేళ్లు అయినా ప్రజల్లో చెరగని ముద్ర వేసుకున్నారన్నారు. నాడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలిచాడని తెలిపారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎన్నో కష్టాలు పడి కాపు నాయకులు విగ్రహాన్ని ఆవిష్కరించారని, విగ్రహం ఆవిష్కరణ సమయంలో చిరుజల్లులతో వర్షం కురవగా ప్రకృతి కూడా పులకరించిందని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
రంగారావు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈరోజు కోట్ల మంది ప్రజలు ఈ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రంలోనే కాదు, ఇతర దేశాల్లో ఉండే తెలుగు ప్రజల గుండెల్లో ఉన్నారు. ఇలాంటి విగ్రహాలు మన రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లోనే కాదు, ఇతర దేశాల్లో కూడా యాక్చువల్గా అనేక దగ్గరల రంగా యొక్క విగ్రహాన్ని యాక్చువల్గా ఏర్పాటు చేయడం జరిగింది. వారి గురించి నాకు చక్కగా ఒక వీడియో వేశారు. వారు నైన్టీన్ సెవెంటీలో కృష్ణా జిల్లాలోని కాటూరు నుంచి విజయవాడకు రావటం, అక్కడ వారు వారి బ్రదర్ వారి బ్రదర్ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో హత్యకు గురి కావటం, అయితే రంగా గారు నైన్టీన్ ఎయిటీ వన్లో రాజకీయ ప్రస్థానం చేసి పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారి గుండెల్లో చిరస్థాయిగా నిండిపోయారు. ఎక్కడ ప్రజలకు అన్యాయం జరుగుతుంటే అక్కడ ఆ ప్రజల హక్కుల కోసం పోరాడారు. జైల్లో ఉండి ఒక ప్రజానాయకుడిగా కలిసిన వ్యక్తి రంగా గారు. అంటే ప్రజల గుండెల్లో ఉండబట్టే జైల్లో ఉన్న గెలవగలిగాడు. అలాంటి గొప్ప వ్యక్తి రంగా గారు.
కానీ ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారు భౌతికంగా మనకి దూరమై మరి దగ్గర దగ్గర మూడు దశాబ్దాలు దాటుతున్నా కూడా ఆయన మీద ఉన్నటువంటి అభిమానం రోజు రోజుకి సంవత్సరం సంవత్సరం గడిచే కొద్దీ కూడా పెరుగుతూ ఉంది అని అంటే అది వంగవీటి మోహన్ రంగా గారి యొక్క గొప్పతనం. అంతకు మించి వంగవీటి మోహన్ రంగా గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క సమాజంలో విసిరివేయబడి విసర్జించబడినటువంటి వర్గాలు ఎవరైతే ఉన్నారో అటువంటి వర్గాల తరపున అవిశ్రాంత పోరాటం చేసినటువంటి సమస్య వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిగా రంగా గారు ఆ రోజు ఆ రోజు పర్టికులర్ గా మనం చూసాం, ఒక ఇళ్ల స్థలాల కోసం, ఒక ఇంటి పట్టాల కోసం మరి ఎంతో మంది పేదల పక్షాన ఆయనతో ఉండేటువంటి ఆ రిక్షా పుల్లర్స్ గాని, మరి జట్టు కార్మికులు గాని, భవన కార్మికులు గాని, ఎవరైతే దిగువ స్థాయిలో ఉన్నటువంటి పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో అటువంటి వర్గాలందరికీ కూడా ఆశా జ్యోతిగా ఆ రోజు వంగవీటి మోహన్ రంగా గారు నడిచినటువంటి చరిత్రే ఈ రోజు మనందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకం అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈనాడు రంగా గారి విగ్రహ ప్రతిష్ఠ జరిగితే ప్రకృతి కూడా పులకించింది. ఆ విగ్రహాన్ని తడిసి ముద్ద చేసిందంటే ప్రకృతి దీవెనలు కూడా ఆయనకున్నాయి, ఆ కుటుంబానికి ఉన్నాయి, ఆ రంగా తనయుడైన రాధాకృష్ణ కూడా ఉన్నాయి, మా అందరికీ ఉన్నాయి. ఎందుకంటే మేమందరం కూడా ఈరోజు సమిధుల్లాగా పాల్గొన్నాం. ఆయన జ్యోతిని వెలిగించడానికి కావలి నడిబొడ్డున రంగా గారి విగ్రహ ప్రతిష్టని చేసిన దాంట్లో మేము కూడా సమితి లేనందుకు మేము కూడా పులకించాం. ఆ ప్రకృతి మమ్మల్ని కూడా తడిపిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడిని కావలికి పరిచయం చేసిన కాపు నేతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నో కష్టాలు నష్టాలు బాధలు ఎదుర్కొని ఈ విగ్రహం పెట్టడం కొరకు పది సంవత్సరాల నుంచి యువకులతో స్టార్ట్ అయినటువంటి ఈ ఉద్యమం కాపు ఉద్యమంగా ప్రకటనలే వంద ఒకటిన్నర సంవత్సరాల నాడు శంకుస్థాపన చేస్తే రేపటి నాలుగో తేదీ ఆయన పుట్టినరోజు ముందునే వీళ్ళిద్దరు చేతుల మీదనే చేయాలని, వాళ్ళిద్దరూ రామలక్ష్మణ్ లాంటి ఇద్దరు నారాయణ రాముల మధ్య మా విగ్రహ ప్రతిష్ఠ కావాలని కోరినప్పుడు వాళ్ళిద్దరిని తీసుకొచ్చాం. ఈ రాముడు ఆ నారాయణుడు ఇద్దరు కలిసి రాధాకృష్ణుడుగా వచ్చి అందరూ కలిసి ఈ విగ్రహాన్ని ప్రారంభించడానికి వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.